తొమ్మిది నెలల్లో లక్ష అరవై నాలుగు వేల కోట్ల ఆదాయం వచ్చింది, డెబ్బై ఆరు వేల కోట్ల అప్పు తీసుకొచ్చినాం, రెండు లక్షల నలభై వేల కోట్లు. కానీ మా ఆర్మూర్కు మాత్రం ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వలేదు. మొత్తం ఈ తొమ్మిది నెలల్లో లక్ష అరవై నాలుగు వేల కోట్ల ఆదాయము, డెబ్బై ఆరు వేల కోట్లు అప్పు, రెండు లక్షల ముప్పై వేల కోట్లు వచ్చింది తెలంగాణకు. కానీ ఆర్మూర్ నియోజకవర్గం మాత్రం రెండు వందల ముప్పై రూపాయలు రాలేదు. ఇదొక అంటే మీరు ఎట్లా దయచేసి పెద్దలు గౌరవనీయులు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఎవరైతే స్థానిక ప్రభుత్వం ఉందో మీ స్థాయిలో మీ పలుకుబడిని ఉపయోగించి మరీ పక్షపాతం చూపిస్తున్నారు. ఈ పక్షపాతం ఎక్కడికి వెళ్తుందంటే అధికారులు కూడా మొత్తం మౌనంగా నెల రోజుల ముప్పై ఒకటి జరిగిపోయి ఫస్ట్ నాడు సాలరీస్ వస్తే చాలు అనే పరిస్థితికి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఇవా నేను ఈ రెండు రోజులు చూస్తున్నా ఏం వర్క్ నడుస్తలేదు అక్కడ.
అవును సార్, ఈరోజు కొంచెం
నేను కనుక్కుంటేనేమో పేమెంట్స్ ఇష్యూ అంటున్నారు. ఏం దాని ఎగ్జాక్ట్ పరిస్థితి ఏం చెప్పండి.
పేమెంట్ ఒక నైంటీ ల్యాక్స్ పెండింగ్ ఉంది సార్ వాళ్ళకు.
నైంటీ ల్యాక్సే ఉందా పెండింగ్?
నైంటీ ల్యాక్స్ ఉంది, కొంత వర్క్ కూడా అయింది సార్. అది అది కూడా కొంచెం
అంత డిలే అవుతా ఉంది. అది
కాంట్రాక్టర్ పేమెంట్ లేదనే యాక్చువల్గా మధ్యలో
పేమెంట్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కదా.
అది పిఓకు డిపాజిట్ చేసిందట సార్ అప్పుడు అమౌంట్.
అడవి మామిడిపల్లి రెండు పెడతాను. అడవి మామిడిపల్లి ఇంపార్టెంట్. నా రిక్వెస్ట్ మీ ఆధ్వర్యంలో రివ్యూ పెట్టండి. ఓకే, మనము ఇప్పుడు రానుబోను రోడ్డు ఇప్పుడు ప్రస్తుతానికి టెంపరీ కూడా సౌకర్యం సరిగ్గా లేదు. ఒకసారి అదే రివ్యూ మనం పెడదాం. ప్రధానమంత్రి గారు బోధన్లో ఒక ఆర్యూబి, ఒక ఆర్ఓబి రెండు ఫౌండేషన్ వేసారు కదా, దాని పరిస్థితి ఏముంది?
అది హండ్రెడ్ పర్సెంట్ రైల్వే
అయినట్టుంది.
ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది సార్, ఓన్లీ ఫారెస్ట్ ఉంది, అది కూడా ప్రపోజల్స్ పంపాము.
ముప్పై కిలోమీటర్ల స్ట్రెచ్ ఇంత డిలే ఎక్కడ కాలేదనుకుంటా.
అవును
చాలా ఇబ్బంది ఉన్నది.
ఇప్పటివరకు పది మంది చచ్చిపోయారు.
దగ్గర నుండి పోతున్నాయి సార్.
ఈ సో ఈ నెక్స్ట్ రివ్యూ కలెక్టర్ గారు చేసే రివ్యూలో make sure everybody is present and కాంక్రీట్గా అందరికీ ఇబ్బందులు ఏంది అన్నీ క్లియర్ చేసుకొని దానికి ఒక సొల్యూషను, డేటు, వ్యవహారము ఫైనల్ చేస్తాం ఆ రోజు.
Okay sir,
రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా ఇబ్బంది ఉందా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమైనా ఇబ్బంది ఉందా, ఎక్కడన్నా ఏమైనా ఆగుతుందా, ఇవన్నీ కూడా డిస్కస్ చేసి క్లోజ్ చేయాలి ఆరు నెలల్లో ఈ ప్రాజెక్ట్ మొత్తం.
okay sir.
బ్రిడ్జ్లు అయిపోతాయి అంటున్నారు.
ఇది అయిపోతుంది సార్,
ఇక్కడ ఒక సైడ్ అయిపోయింది, ఇంకో సైడ్ అయిపోతుంది అంటున్నారు కదా.
అది అయిపోతుంది సార్, అది అయిపోతుంది,
సో అడవి మామిడిపల్లి బ్రిడ్జ్ కూడా ఆ ప్రాబ్లం కూడా క్లియర్ చేయాలి.
అది ఒకటి ప్రాబ్లం.
అది
Forty five seventy eighty.
Estimate ఇదెంత అండి? ఎక్స్పెండిచర్ ఎంత
Sir.
మొత్తం? ఈ పదకొండు వర్క్స్ టోటల్ అమౌంట్ ఎంత? Patch works Armoor patch works tender పిలిచిండ్రా?
Scheme two కింద మనకు water supply plus U J D strengthening చేయడానికి, ఇంప్రూవ్మెంట్ చేయడానికి శాంక్షన్ అయినాయి సార్. ఫోర్ టౌన్స్లలో నిజామాబాద్, ఆర్మూర్, బోధన్, భీమ్గల్ సార్. వాటర్ సప్లై కోసం three thirty five crores sanction అయింది సార్. దీంట్లో నిజామాబాద్లో two two hundred and seventeen crores sir. దాంట్లో thirty three point three three percent central share ఉంది. మిగతా ఫిఫ్టీ మిగతా మొత్తం state and fifteen fifteen finance grant sir. Maintenance మాత్రం మన ఓ అండ్ ఎం యూఆర్బి షేర్ ఉంది సార్. ఇది ఆర్మూర్లో fifty forty three crores sir, fifty percent central share sir. మిగతా fifty percent state and fifteenth finance grant sir. బోధన్లో fifty crores sir, fifty percent sir. భీమ్గల్లో twenty five crores fifty percent, మిగతా fifty percent state and finance fifteenth finance sir. అయితే ఇప్పుడు నిజామాబాద్ పాపులేషన్ వన్ ల్యాక్ అబవ్ ఉంది కాబట్టి thirty three point three three percent central share ఉంటుంది సార్. మిగతా మొత్తం వన్ ల్యాక్ అంటే two thousand eleven census sir. ఇది స్టేట్ పాపులేషన్ డిమాండ్ కోసానికి ఎంత రిక్వైర్మెంట్ దాని ప్రకారం కన్స్ట్రక్షన్ బ్యాలెన్స్ కన్స్ట్రక్షన్ చేస్తాం సార్. పైప్ లైన్ కూడా కొత్త పైప్ లైన్ ఉంది, అన్సర్వ్డ్ ఏరియాస్ ప్లస్ ఎక్కడన్నా ఓల్డ్ పైప్ లైన్ కూడా రీప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి sir. House service connection, tap connection కూడా మనం ఈ స్కీమ్లో ఉంది sir. Plus five years maintenance కూడా కాంట్రాక్టర్ దీంట్లో కంటిన్యూగా చేస్తారు సార్. ఏ ఏ ఏ ఓల్డ్ లైన్ ప్లస్ కొత్త లైన్ అన్నిటి సార్. ఇప్పుడు ఈ వర్క్ మొత్తం ఫార్టీ టూ ఎల్బీసీ ఒకటే టెండర్ సార్, మొత్తం ప్యాకేజ్ సార్. ఇది మెగా వాళ్ళకి వచ్చింది. అది third August two thousand twenty ఫోర్కు ఇది అగ్రిమెంట్ అయింది sir. Two years completion period. First three months survey investigation ఉంది సార్. ఆల్రెడీ సర్వే ప్రోగ్రెస్ ఉంది, ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ అయింది సార్. అది ఈ మంత్ ఎండింగ్ లేకపోతే నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ కల్లా మొత్తం కంప్లీట్ అవుతుంది. డిజైన్స్ డ్రాయింగ్స్ కూడా మేము కంప్లీట్ చేసినాక వర్క్ ప్రొసీడ్ అవుతాం sir. Next underground drainage sir. ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర రెండు ఎస్టీపీస్ ఉన్నాయి సార్. దుబ్బలో thirty one point five ఎమ్ఎల్డీది ఒకటి ఉంది, ఫిఫ్టీన్ ఎమ్ఎల్డీది ఒకటి ఉంది సార్. పంప్ హౌస్ కూడా ఒకటి ఉంది sir, three point five M L D. ఇది ఏమవుతుంది సార్ అంటే మొత్తం అఫీషియల్ కనెక్షన్స్ ఏం లేవు సార్. ఇది అన్అఫీషియల్ కనెక్షన్స్ దగ్గర దగ్గర టెన్ థౌసండ్ అన్అఫీషియల్ కనెక్షన్స్ ఉన్నాయి. ప్లస్ ఒక లోకల్లో ఉన్న డ్రైన్స్ నుంచి కూడా వచ్చి కలిసి టెన్ ఎంఎల్డి వాటర్ వస్తుంది సార్ ట్రీట్మెంట్కి అక్కడికి. సెవెన్ సెవెన్ ఎంఎల్డి ఏమో దుబ్బకు వస్తుంది సార్, త్రీ ఎంఎల్డి ఏమో ఎల్లమ్మగుట్టకు వస్తుంది సార్. అయితే ఇప్పుడు ఈ స్కీమ్లో ఏముందంటే సార్, యూజేడీ స్కీమ్లో ఫుల్ కెపాసిటీ యూటిలైజేషన్ కోసానికి ప్రతి ఇంటి కనెక్షన్స్ కూడా మనమే ఇచ్చే స్కీమ్ ఉంది సార్. ఇది మొత్తం టోటల్ హౌస్ హోల్డ్స్ అంటే కోర్ ఏరియాకి సార్. ఇది ఈ కొత్త స్కీమ్ ఏంటంటే మొత్తం ఫార్టీ ఫైవ్ థౌసండ్ అంటే దగ్గర దగ్గర సిక్స్టీ థౌసండ్ హౌజెస్ మనం అసెస్మెంట్స్ ఉంటాయి sir. Already ten thousand work connections ఉన్నాయి సార్. మళ్ళీ ఫార్టీ ఫైవ్ థౌసండ్ మేము ఇస్తాము. ఓల్డ్ లైన్ కూడా ఏమైనా ఉంటే కూడా కమిషనింగ్ చేస్తాం సార్. రిపేరింగ్ కానీ ఇప్పుడు రోడ్లు వేసేటప్పుడు మనం డ్యామేజ్ అయినా రేజింగ్ కూడా చేసేస్తాం సార్ దీంట్లో సార్.
సమీక్షలు, మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి.
అవును సార్.
మీరు ఎక్కడ కూడా ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తున్నట్లేదు. యాజ్ ఎమ్మెల్యేగా నా దృష్టికి ఇంతవరకు ఎటువంటి మీటింగ్లో మీరు కాల్ చేయలేదు.
మరి హయ్యర్ లెవెల్లో హైదరాబాద్లో కూడా మీటింగ్స్ అవుతూ ఉన్నాయి.
మీకు కలిసిన సార్ అంటే
గవర్నమెంట్ అడ్వైజర్ ఆయన ఆధ్వర్యంలో కూడా ఏదో మీటింగ్ జరిగింది.
అది జరిగింది సార్. మీకంటే ముందే వచ్చి కలిసిన సార్, కలిసి ఎక్స్ప్లెయిన్ చేసిన.
You given the information, నాకు ఇచ్చిండ్రు.
అదే అదే sir.
Next what is going on అనేది నాకు I don't know anything.
అదే సార్, ఇప్పుడు Survey జరిగినాక మీకు ఖచ్చితంగా
Everything M P గారి దృష్టిలో, మా దృష్టిలో ఉండాలి, Each and everything.
అట్లే sir. అట్లే సార్.
నిజామాబాద్ డిస్టిక్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున కంపా అంటే Compensatory Afforestation for Management Fund application అని మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాయి. ఈ కంప ఈ కంపా ఏంటంటే ఎప్పుడైతే మనకు ఫారెస్ట్.